రచయిత చందన గారు. కథ devil sir you are mine part sixty three. కథలోకి వెళ్దామా? మామా, ఈడియట్ సినిమా అంటున్నావా? సూపర్గా ఉంటుంది. స్కూల్ ఎగ్గొట్టి మరీ నేను చూశాను. హాఫ్ టికెట్ కూడా తీసుకోలేదు. చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మరే హాయ్ అని రవితేజ స్టెప్ వేస్తుంది జెస్సీ. రియాజ్ కనుగుడ్లు బయటకు వస్తాయి. పిచ్చిగా డ్యాన్స్ వేసి మామా పద నేను రేప్ చేస్తాను అని రియాజ్ షర్ట్ పట్టుకుంటుంది. రేపా? ఏమయ్యింది? వదిలే బంగారం అని అంటాడు. హహహా కన్నింగా నవ్వి, వదలను మామా, నిన్ను ఈరోజు రేప్ చేయాలి. వద్దు జెస్సీ. నో చేస్తాను. నువ్వు మూవీస్లో రేప్ సీన్స్ చూసావు కదా, అంతే సేమ్. నేను వస్తుంటే నీ చేతులు నీ చెస్ట్ పైన పెట్టుకొని వద్దు ప్లీజ్ అని వదిలేయని ఏడుస్తూ నన్ను రిక్వెస్ట్ చేయాలి. నేను హహహ అని నవ్వి నిన్ను పట్టుకోవాలని నీ దగ్గరికి వస్తుంటాను అంతే. ఓకే మామ, సీన్ అర్థమైంది కదా? హో గాడ్, ఇది పిచ్చిగా మూవీస్ చూసి చూసి నన్ను అందులో హీరోయిన్ని చేసింది అనుకొని జెస్సీ వద్దు అంటాడు. హే, చెప్తే వినాలి, నాకు మెంటల్ రేపకు, తెలుసా తెలియదా? ఆ ఈ సిటీలోనే పెద్ద దాదాని అని పక్కన యాపిల్ దగ్గరగా ఉన్న కత్తిని తీసుకొని మర్యాదగా నాకు లొంగిపో, లేదంటే చంపేస్తాను. హహహ ఇంకా బిగ్గరగా నవ్వుతుంది. నిజంగా రౌడీలా ఫీల్ అవుతూ, ఇది నిజంగానే రౌడీలా ఫీల్ అవుతుంది. తల కొట్టుకొని జెస్సీ ఆ నైఫ్ పడే అని అంటాడు. మామా నాతో లవ్ చేయించుకో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు. ఏం చేస్తావే అని దగ్గరకు వెళ్ళి ఆమె చేతిలో ఉన్న నైఫ్ పక్కన పడేస్తాడు. నో అని అరిచి అతన్ని గట్టిగా పట్టుకుని బొగ్గలు చాలా గట్టిగా పంటిగాట్లు పడేలా కొరికేస్తుంది. ఆమెను కష్టం మీద వదిలించుకొని దూరం జరిగి, బంగారం నువ్వు చెప్పేది చేస్తానులే, ఇలా మరి వైలెంట్గా బిహేవ్ చెయ్యకు, వదిలేయ్. వదలనన్నా అని అతన్ని తమ మల్లెపూలు మంచం మీద తోసేస్తుంది. అతని పొట్ట మీద కూర్చొని షర్ట్ అంతా చింపి హార్ట్ దగ్గర పిచ్చిగా కొరుకుతుంది. ఆహా, పిచ్చుకుక్క కరిసిందా మెంటల్ దానా, ఎలా చేస్తున్నావేంటే అని అరుస్తుంది. పొట్ట మీద గిలిగింతలు పెడుతుంది. ప్యాంటు బెల్ట్ లాగి రియాజ్ కాల్ దగ్గరగా పట్టుకుని ప్యాంట్ లాగుతుంది. జెస్సీ నో జెస్సీ నో అని అరుస్తూ ఉంటాడు. ఆల్మోస్ట్ రియాజ్ ప్యాంట్ అంతా ఊడదీసి బయటకు పరిగెడుతుంది. ఎక్కడికి వెళ్తుంది ఈ పిచ్చి పిల్ల అనుకొని వెనకే వస్తాడు. వాటర్ ఫ్లో దగ్గరికి వచ్చి వెనక్కి తిరిగి, రామామ వాటర్లో జలకాలు ఆడదాం ముద్దుగా చేతులు చాచి ముద్దుగా అడుగుతుంది. హో గాడ్, ఎంత చలిలో ఆ వాటర్లో జలకాలు. అవును మరి, తమరు సాగర్య కన్య కదా. కాదు మామా, అతిలోక సుందరి. నువ్వు జగదేక వీరుడివి, మానవా మానవా నన్ను అందుకోనుమా అని శ్రీదేవిలా ఫీల్ అయి డ్రామాటిక్గా చెప్తుంది జెస్సీ. రియాజ్ ఉలిక్కిపడి ఈ సినిమా పిచ్చితో ఎక్కడ లేని మూవీస్ గుర్తుకు వస్తున్నాయి. ఆ మూవీ వచ్చినప్పుడు నువ్వు ఇంకా పుట్టలేదే. అయినా చూశాను మామ, పదిసార్లు చూశాను. నేను మినిమం పదివేల మూవీలు చూసి ఉంటాను తెలుసా అని నోటెడ్. ఏ మూవీస్ నేమ్ ఏంటో ఆ క్యారెక్టర్స్ నేమ్తో సహా చెప్పేస్తాను. ఇవి చూసే బదులు బుక్స్ చదివి ఉంటే ఐఏఎస్ ఆఫీసర్ అయ్యేదానివి చేసి. వద్దు మామ, మనకు చదివి పెద్దగా నచ్చదు అంతే, ఏదో ఫార్మాలిటీస్ కోసం చదివాను. ఇప్పుడు అదంతా ఎందుకు మామ, రా వచ్చాయి సిమ్ చేద్దాం అని అరుస్తుంది. అని టవల్ తీసి పైనుంచి పడుతున్న వాటర్ దగ్గర నడుము పూర్తిగా వంచి నిలబడుతుంది. రియాజ్ గొంతులో తడి ఆరిపోతుంది. ఆమెను అలా చూడలేక బాబోయ్ ఇది చంపుతుంది, ఒకవైపు ఊరిస్తుంది, ఏం చెయ్యడం లేదు, పైగా ఊరిస్తుంది. తల బాదుకుని జెస్సీ ముందుకు వెళ్తాడు రియాజ్. చల్లగా ఉన్న వాటర్లో తెల్లగా ఉన్న తన పాదం పెట్టి హోగాడ్ ఇవేంటి ఇంత హాట్గా ఉన్నాయి అంటుంది. మంచు ముద్దలా ఉంటే ఇదేంటి హాట్గా ఉందని చెప్తుంది అని చేతితో చూస్తాడు. చల్లగా చర్రుమంటూ తగులుతుంది. ఉఫ్ అని చేతిని వెనక్కి లాగి ఆమె వైపే చూస్తుంటే, మామ చల్లగా ఉంది కదా, రేప్ చేస్తాను అంటే వద్దన్నావు కదా, అందుకే ఇలా చేశాను అంటుంది. ఉఫ్ నీ శాడిజం కాలిపోను, కళ్ళు పెద్దవి చేసి చూస్తాడు రియాజ్. హా మామ ఎలా ఉంది? ఏడ్చావులే, అసలే వైట్ సెన్సిటివ్ స్కిన్, ఇంత చలిలో వితౌట్ డ్రెస్ అవసరమా బంగారం? అవసరమే మామా, ఇంత అందం నీకు ఇచ్చేస్తాను అంటే వద్దన్నావు కదా మామా. కావాలి ఇచ్చే, ముందు ఆ వాటర్ ఫ్లో నుంచి పక్కకు రావే, టార్చర్ చూపిస్తున్నావు. మామా నాకు కోపం వస్తే ఏం చేస్తానో తెలుసు కదా. ఏం చేస్తావు మందారం? పొగరుగా అడుగుతాడు. టవల్ తీసేస్తాను. పిచ్చి ముఖం, అది ఎప్పుడో ఊడిపోయిందే. మాటలు ఆపి పద అని ఆమె చేతిని పట్టుకుంటాడు. హో నో అని గట్టిగా అరిచి, ఎంతకాలం ఇంకెంతకాలం ఇలా అమాయకపు ఆడపిల్లల మీద మీ మగవాళ్ళ దురాచారం, వీటిని అణిచేవారే లేరా, ఉన్నారా? అది నేనే. ప్రశ్న తనే, ఆన్సర్ కూడా తనే చెప్పుకుంటుంది. తల పట్టుకుంటాడు రియాజ్. అతనికి చలిగా ఉంటుంది. చాలాసేపు బ్రతిమలాడుతాడు. అయినా సరి వినదు. హే ఇప్పుడు రాలేదో ఏం చేస్తానో చూడు అని వార్నింగ్ ఇచ్చేలోపు అతన్ని వాటర్ కిందకు తోసేస్తుంది. పకపకా నవ్వుతుంది. ఆ అని గట్టిగా అరిచేస్తాడు రియాజ్ చలికి తట్టుకోలేక. అతని ఏడుపు కంగారుగా ఆమె కూడా వాటర్లో పడబోతుంటే ఇంత కూల్ వాటర్ తన ఫేస్ పైన పడకూడదని వెంటనే రియాజ్ బయటకు వచ్చి జెస్సీని తీసుకుని రూమ్లోకి వస్తుంటాడు. ఆమె పూర్తిగా తన భుజపైన వేసుకుని మా వదులు మామా వదులు అని అరుస్తూ భుజం మీద అడ్డంగా బోర్లా పడుకొని కాళ్ళు ఊపుతూ చేతులు భుజాలు రక్కుతుంది. ఎంత గోల పెట్టినా వినడు, వదలడు. అలాగే హోల్డ్ చేసి బెడ్ మీద విసిరేస్తాడు. రియాజ్ మంచం మీద వెల్లికిలా పడుకొని మామా రా ఫస్ట్ నైట్ చేసుకుందాం అని రియాజ్ వైపు చేతులు చాచుతుంది. వస్తే తట్టుకుంటావా అని టవల్ సరిచేసుకుంటూ అడుగుతాడు. వచ్చి చూపించు మరింత రెచ్చగొడుతుంది జెస్సీ. జెస్సీ మాటలకు షాక్ అవుతున్నా జస్ట్ కళ్ళు తాగితే మరీ ఇంత ఓవర్గా బిహేవ్ చేస్తారా అనుకుంటూ బంగారం మందారం ఇప్పుడు వదిలేయ్, రేపు చేసుకుందాం మన ఫస్ట్ నైట్, మామా దా రేప్ చేస్తాను అని పళ్ళు వికిలిస్తూ అంది జెస్సీ. ఉఫ్ నేను గుర్తు చేశానా అనుకుంటూ నీలో ఇంత వైలెంట్ థాట్స్ ఉన్నాయని నాకు తెలియదు జెస్సీ, ఎంతైనా పాకిస్తాన్ పిల్లవి కదా మామా నన్ను టెర్రరిస్ట్ అంటున్నావా ఆ అని రాగం తీస్తుంది జెస్సీ. హో గాడ్ జెస్సీ సీరియస్గా అని పిలుస్తాడు. పాకిస్తాన్లో పుట్టిన ఇండియా పిల్లగా పెరిగాను, నన్ను బాంబులు వేసే పిల్లని అంటున్నావా ఆ అంటూ కూని రాగాలు తీస్తుంది జెస్సీ. నేను అలా అనలేదు, అన్నీ నువ్వే ఊహించుకుంటున్నావు. నువ్వు పాకిస్తాన్ గర్ల్ అంటే ఎవరూ నమ్మరు. అచ్చంగా భారతీయ సంస్కృతి సంప్రదాయాలతో నుట్టిన భారతీయ స్త్రీవి. హా నిజమా మామా? హా నిజం అని అంటాడు రియాజ్. టీషర్ట్ వేసుకోవాలని ఆమె పక్క నుంచి బయటికి వెళ్ళబోతుంటే టక్కున రియాజ్ని ఆమె మీదకి లాక్కుంటుంది. ఏమరపాటుగా ఉన్న రియాజ్ అమాంతం జెస్సీ పైన పడతాడు. అతను తన పైన పడగా టైంలో తన ఒంటి మీద ఉన్న టవల్ లాగేస్తుంది జెస్సీ. ఇద్దరు న్యూడ్గా మారడంతో జెస్సీ ఎంతసేపు టెంప్ట్ చేయడంతో ఇక అతని వల్ల అవ్వక రంగంలోకి దిగుతాడు. చాలా హార్ష. మరోవైపు జెస్సీ మీద ఉన్న ఇష్టంతో ఇష్టంగా తమకంగా ఆమెను ఆక్రమించుకుంటాడు. మత్తులో ఉంది కదా, అతని చేష్టలకు నొప్పి తెలియదు. బట్ అందమైన తన ఆనందంతో అతని అల్లర్ల చేష్టలకు చిలిపి పనులకు ప్రతీదీ అతనికి సహకారం అందిస్తుంది. ఆమె దేహమంతా లవ్ బర్డ్స్ గిఫ్ట్గా ఇస్తుంది. అతని సమానంగా తనకు అలాంటి గుర్తు అతని భుజంపై ఇచ్చింది. నచ్చిన చెలి అందించే ప్రేమ కానుకలు ఆస్వాదిస్తూ పూర్తిగా ఆమె తనలో కలుపుకుంటూ విడిపోతూ మరలా మరలా ఒకటిగా మారారు. ఎన్నో మధురమైన ముద్దలతో ఆమె దేహం అలసి సొలసింది. మత్తుగా మూలుగుతుంది. ఆమెను నుంచి దూరం జరగాలనే ఆలోచన ఉన్నా అతన్ని పట్టి పట్టి తనలో కలుపుకుంటుంది జెస్సీ. తియ్యని పెదవి ముద్రలు అద్దుతూ రియాజ్ ఇంకా కావాలి వదలొద్దు అని జుట్టు పట్టి పిసుకుతూ తన ఎదపైకి లాక్కుంటుంది జెస్సీ. ఆమెలో తనువున సృశిస్తూ మరింత ఆనందం పొందుతాడు అతడు. మౌనంగా ఉన్న జెస్సీ చెంపలను పెదవులు అద్ది నాకు యంగ్రేస్ కావాలని హస్కీగా అంటాడు రియాజ్. మామా ఓపిక లేదు మామా. మరి నన్ను రేప్ చేస్తాను అన్నావు కదా మందారం? అతని పని కొనసాగిస్తూనే అడుగుతాడు. హా మాట రావడం లేదు మామా అంటుంది. కళ్ళు తెరిచి అందంగా నవ్వుతాడు జెస్సీ. నన్ను తలుచుకో అంటూ పెదవులు లాక్ చేస్తాడు. హామ్ అని అతని వీపు చుట్టూ చేతులు బిగించి తన గోర్లతో రక్కుతుంది. అతనిలో ఉద్రేకం పెరుగుతుంది. చాలా సమయం వరకు హద్దులు లేని ప్రేమ కలయికతో ఉంటారు. అతను మైమరుపు ప్రేమలో ఆమెలో తీయని ప్రకంపనలు రేగా అతని మీటుతున్న వీణ తానై తనలో తీయాలని స్వరాలని ఆలపిస్తుంది జెస్సీ. సరస సయ్యాటలో మునిగిన వారిని ఆపేది ఏదీ లేదు. విశ్రాంతి లేకుండా తెల్లవార్లు రతి యుద్ధంలో మునిగి తేలారు. తెల్లవార్లు అలుపు లేకుండా కొనసాగిన రసయుద్ధం ఉదయానికి ముగిసి ఒకరి కౌగిల్లో ఒకరు సేద తీరుతారు. మరోవైపు ఆసిమ్ ఆలోచనల్లో పూర్తిగా జెస్సీ నిండిపోయింది. సోనాలి కరణ్తో గొడవపడి వాళ్ళని పంపించి ఆ హాస్పిటల్లో తన ఫ్రెండ్ ఉంటే అతని రూమ్కి వెళ్తాడు. ఆ డాక్టర్ ఫ్రెండ్ రౌండ్కి వెళ్ళేసరికి అదే రూమ్కి కనెక్టెడ్ రూమ్లోకి వెళ్ళి అలా బెడ్ మీద వాలిపోతాడు. అందమైన జెస్సీ మధు శృతులను నెమరువేసుకుంటాడు. అతను మొదటిసారి జెస్సీని చూసింది గుర్తు చేసుకుంటాడు. ఇంటర్ కంప్లీట్ అయ్యింది. అప్పటికే జెస్సీ టెన్త్ క్లాస్. తన చదివే స్కూల్ ఆసిమ్ వాళ్ళది. అక్కడ ఓ ఫంక్షన్ను అఖ్తర్కు బదులు ఆసిమ్ వెళ్తాడు. ఫోన్ చూస్తూ టైంపాస్ చేస్తూ తన డాడీ ఛాంబర్లో అటు ఇటు తిరుగుతున్న ఆసిమ్కు కొంత దూరంలో జెస్సీ కనపడుతుంది. వైట్ ఏంజిల్ ఫ్రాక్లో ఆమెను చూసి స్టన్ అయిపోతాడు ఆసిమ్. నా మదిలో మెరిసింది ఓ అద్భుత సుందర రూపం. ఆ రూపం ఎలా ఉంది అంటే పాలలో ముంచి తీసిన అప్సరసలా ఆమె సోయగ సౌరభం ఎదలోతుల్లో కొత్త భావాలు రేకెత్తిస్తుంది. ఆ భావాలు తన అందాన్ని వర్ణించే అంతలా మదిలో సడిచేస్తున్నవి. వెన్నెలలో మెరిసే మల్లిముత్య మల్లెతేలగా నడియాడుతుంది. నా మది నుంచి బయట ప్రపంచానికి ఎంతెచ్చి వచ్చింది. మల్లె పువ్వుకి ప్రాణం పోసి పసుపు వర్ణపు చీర సింగారించినట్టుగా ఉంది ఈ శ్వేతవర్ణపు కోమలి అనుకుంటూ అలాగే చూస్తూ ఉండిపోయాడు. పిల్లలు ఆడుకుంటున్న వారిలో కొందరిని స్కిట్కి లేట్ అవుతుంది కమాన్ అని లాక్కెళ్తుంటే వాళ్ళు మేం రాం అని ఆమె షోల్డర్కు ఉన్న రెక్కలు లాగేస్తారు. ముద్దుగా నవ్వి వాళ్ళ చేతులు విడిపించుకుంటుంది. నీ చిలిపి దరహాసాలే నా మదిలో రేపేను మధుర ప్రణయరాగాలు. నీ కన్నులలో వెలిగే కాంతులే నన్ను మేల్కొలిపే ఉషోదయ కిరణాలు. నీ మనసు పలికే మాటలే నా హృదయ స్పందన ఆయువు.
ఆయువునిచ్చే మధుర భావాలు. ఎంత ముద్దుగా ఉన్నావు, ఎవరి నువ్వు, మా స్కూల్కి వచ్చి వచ్చిన ఏంజిల్వా అనుకుంటూ ఆమె నుంచి చూపు తిప్పుకోడు ఆసిమ్. జెస్సీ ఆసిమ్ల జర్నీ స్టార్ట్. హలో, మీరు రారా అంటుంది. రాను అని ఆ పిల్లలు చెప్పడంతో నిరాశగా ముందుకు వచ్చిన జెస్సీకి చైర్మన్ రూమ్లో ఆసి ఉండడం చూసి హే బాయ్, ఎవరు నువ్వు అని దబాయిస్తుంది జెస్సీ. ఆసిమ్. ఆసియా అంటే మావారే. చిచి, ఇండియాలో హిందూ పిల్లలా బ్రతుకుతున్నావే, నీకు రిలీజియన్ పిచ్చేంటి, అక్కడ పుట్టావు కదా, ఆ బుద్ధులే వచ్చాయా? తనని తాను కసిరి అరనవ్వు ఆసింకు విసిరి అక్కడ నుంచి వెళ్ళబోతుంది. Jessie, hello Angel, what's your name? ఆమె చేతిని కట్ పట్టుకుని అడుగుతాడు ఆసిమ్. అప్పుడే తన నేమ్ చెప్పకూడదని పెంటమ్మ అని అంటుంది. తను చూసిన మూవీలో హీరోయిన్ ముందు అలాగే చెప్తుందని అబద్ధం చెప్తుంది జెస్సీ. పెంటమ్మ అదేం నేమ్? పాపం షాక్ అవుతాడు ఆసిమ్. ఎంత అందమైన ఏంజిల్ డ్రెస్ వేసుకొని ఎంత ముద్దుగా ఉన్నావు, నీ పేరు పెంటమ్మ? పాపం పిల్లాడు ఆశలు గండి పడిందా? మనం ఎవరు చేసి మనతో అంత ఈజీ కాదు అనుకుంటూ నవ్వుతూ ఉయ్యారంగా నవ్వుతూ ఫ్రాక్ ప్రోగ్రాం జరిగే ప్లేస్కి వెళ్తుంది. అదంతా గుర్తుకు వచ్చిన ఆసిమ్ కళ్ళు మూసుకొని కళ్ళ నిండా నీళ్లతో నవ్వుతుంటాడు. జెస్సీ, నువ్వు నా ప్రాణంరా, నీతో కలిసి బ్రతకాలని ఎన్నో కలలు కన్నాను, ఎన్ని వేల గుర్తులు మరుపురాని గుర్తయ్యావే, కోటి వెన్నెల కాంతుల్లో ఓ కొలువై నేను వెతికానే, నువ్వు నా దానివి కాలేదు, నేను ఇలా శిలను అవుతున్నానని అనుకుంటున్నాడు. అలాగే కళ్ళు మూసుకొని జెస్సీ అతనికి ప్రపోజ్ చేసిన సంఘటన మదిలో మదులుతుంది. ఆసి, ఎంత ప్రేమించానురా నిన్ను, నాకు దూరం అవుతానని కూడా కలలో కూడా అనుకోలేదు అని అతను ముందుకు వచ్చి ప్రశ్నిస్తుంది. టక్కున కళ్ళు తెరుస్తాడు ఆసిమ్. ఎదురుగా అంతా శూన్యం. ఇక అతని వల్ల అవ్వక ఫుల్గా వైన్ త్రాగి పూర్తిగా మత్తులోకి జారి అతని అందమైన ప్రేమ కథను కలలు కంటాడు ఆసిమ్. ఆసిమ్ జెస్సీ వెనక మంత్రం వేసినట్లు నడుచుకుంటూ వెళ్తాడు. అమరు మాత్రం అల్లరిగా బ్రాండ్ అంబాసిడర్ కనుక అందరికీ గిల్లుతూ తన ఫ్రాక్ను జాగ్రత్తగా పట్టుకొని కుదురుగా ఉండక కాంపౌండ్ అంతా తిరిగేస్తుంది. ఆమెను చూస్తూ అతను కూడా తిరుగుతూ ఓ అరగంట తర్వాత ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. గెస్ట్గా వచ్చిన ఆసిమ్ ఆ స్కూల్లో పిల్లలతో కలిసి కూర్చుంటాడు. కరస్పాండెంట్ గిరి తనయుడు ఆసిమ్ అని ఎంత పిలిచినా స్టేజ్ మీదకు వెళ్ళాడు ఆసిమ్. ప్రిన్సిపల్ ఆదిత్యలో స్పీచ్ అంతా ముగిసిన తరువాత చీఫ్ గెస్ట్గా గాజువాక ఎమ్మెల్యే రావడంతో పిల్లలు కల్చరల్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కరుగా తమ పర్ఫార్మెన్స్ ఇస్తుంటే పిల్లలందరూ క్లాప్స్తో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఆసిమ్ మాత్రం జెస్సీనే చూస్తూ గడిపేస్తాడు. Next tenth class student Jessica Chandana come on to the dais అని ఎంకరేజ్ యాంకర్ పాప అరవడంతో అందరూ అలర్ట్ అయి కమాన్ జెస్సీ అని అరుస్తుంటారు. ఆసిం గుండె వేగంగా కొట్టుకుంటుంది. హార్ట్ పై చేతిని ఉంచి, ఏంటి ఇప్పటి వరకు బాగానే ఉన్నావు, ఇప్పుడు ఎవరో నేను చెప్పగానే అంతలా రియాక్ట్ అవుతున్నావు అని చిట్టి గుండెను సర్ది చెప్పుకుంటూ స్టేజ్ వైపు చూస్తాడు. అతను ఏంజెల్లా నడుస్తూ అందరికీ కిల్లింగ్ స్మైల్ విసిరి నమస్కారం చెప్తుంది జెస్సీ. ఆ నమస్కారం మన ఆసీబాబు గుండెల్లో కారంలా ఆ తర్వాత తీపిగా మారుతుంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ చేయండి.